తెలంగాణ సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం జగిత్యాల జిల్లా కేంద్రంలోని తహసీల్చౌరవ సమ్మె కొనసాగిస్తున్న సందర్భంగా వారిని కలిసి సంఘీభవం తెలియజేశారు జిల్లా మాజీ ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ రాగానే గంటలోనే మీ సమస్యలు నిర్వహిస్తామని ఆనాడు రేవంత్ రెడ్డి వాగ్దానం చేశారని కానీ సంవత్సరంలోనే వారి డిమాండ్ పరిష్కరించలేదని అన్నారు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక వాళ్ళ సీట్లకు మిమ్మల్ని రోడ్ల మీదకి కూర్చోబెట్టారని అన్నారు సమగ్ర శిక్షా ఉద్యోగుల డిమాండ్ నెరవేరే వరకు బీఆర్ఎస్ పార్టీ పక్షాన తాము అండగా ఉంటామని వాళ్లకు ధైర్యం చెప్పారు వారి పట్న అధ్యక్షులు గడ్ సతీష్ మాజీ జెడ్పీ వైస్ చైర్మన్ హరి రావు మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ శ్రీలం ప్రియాంక అర్బన్ రూరల్ మండల అధ్యక్షులు తుమ్మ గంగాధర్ ఆనందరావు పట్టణ ప్రధాన కార్యదర్శి ఆనందరావు పట్న ఉపాధ్యక్షులు బీఆర్ఎస్ కౌన్సర్లు దేవేంద్ర నాయక్ అవారి శివకేశ్వర బాబు నాయకులు ఎల్లాల దామోదరరావు చిట్ల రమణ్ వెంకటేశ్వరరావు గంగారెడ్డి హరీష్ సునీతరావు ప్రణయ్ నగేశ్ ప్రతాప్ గంగారెడ్డి భగవాన్ సాయి బాలచందు వేణు మాధవ్ చింతల గంగాధర్ రిజ్వాన్ నక్క గంగాధర్ బిఆర్ఎస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు సమగ్ర శిక్ష ఉద్యోగులు తమ న్యాయపరమైన డిమాండ్ నిర్వర్చాలని కోరుతూ జిల్లా కేంద్రంలో చేపట్టిన నిర్వధిక సమ్మె ఎనిమిది రోజుకు చేరుకోగా రోజుకో రీతిలో నిరసన తెలుపుతున్న విశిష్య ఉద్యోగులు మంగళవారం బతుకమ్మ ఆడి నిరసన తెలిపారు ప్రభుత్వం వెంటనే తమ రెగ్యులర్ చేయాలని అంతవరకు బేసిక్ పే స్కేల్ అమలు చేయాలని వారు డిమాండ్ చేస్తారు అందరూ కూడా పని రోజుల నుండి కూడా ఉండాల్సినటువంటి ఈ ఉద్యోగులు రోడ్డు మీదకి అని అంటేనే ఈ యొక్క ఇప్పుడు సంవత్సరం పాటు పరిపాలించినటువంటి ప్రభుత్వం ఏ విధంగా పరిపాలించిందో అర్థమవుతా ఉంది వీళ్ళు చూస్తూ ఉంటే నిజంగా కూడా బాధ అనిపిస్తా ఉన్నాయి ఎందుకంటే ఇన్ని రోజుల నుంచి కూడా ఇక్కడ రోడ్డు మీద వేసుకుని ధర్నా వేస్తే ఓట్లప్పుడేమో ప్రజాప్రతినిధులు మాకు ఓట్లు కావాలని చెప్పేసి అడుగుతా ఉంటారు కానీ వల్ల ఈ జైత్యాల నియోజకవర్గంలో ఎమ్మెల్సీ ఉన్నారు అధికార పార్టీలో ఒక ఎమ్మెల్యే గారు ఉన్నారు అయినా కూడా కనీసం మరి వాళ్లకు మరి ఒక ఓదార్పు ధైర్యం ఇవ్వాలని రాలేదు అని అంటే అసలు ఏం జరుగుతుంది ఈ ప్రభుత్వంలో అర్థమైతా ఉంది ఆనాడు రేవంత్ రెడ్డి గారు ఏమైనా మాట్లాడేది ఈ ఉద్యోగులను కేసీఆర్ గారు టీ రాయ టైంలో వీళ్ళని రెగ్యులరైజ్ చేయొచ్చు అని చెప్పేసి మాట్లాడినటువంటి మాటలు మరి కట్టి నీటి మూటలే అని చెప్పేసి కనిపిస్తా ఉన్నాయి ఓట్ల రూపకంగా ఓట్లు కావాలి అప్పుడు ఓట్ల కోసం మాత్రమే కేసీఆర్ మీద విమర్శించారు దాని తర్వాత మరి వీళ్ళని రోడ్డును వడేసిన పరిస్థితి వినిపిస్తా ఉన్నారు వీళ్ళు మరి నిజంగా పొద్దు నుంచి సాయంత్రం వరకు మరి విద్యార్థుల యొక్క బంగారు భవిష్యత్ కోసం మాటలేసే విధంగా వీళ్ళు పనిచేస్తూ ఉంటారు ప్రతి ఒక్కరు కూడా కుటుంబాన్ని సైతం లెక్క చేయకుండా వాళ్ళకు అప్పజెప్పినటువంటి విధులను సక్రమంగా నిర్వహిస్తూ మరి విద్యార్థుల భవిష్యత్తుకు మరి పునాది వేసేటువంటి ఉద్యోగులు మహిళా తల్లు వీళ్ళందరూ కూడా మరి అటువంటి వారిని వల్ల రోడ్డు మరేసారు మీరే ఇచ్చారు కదా అన్నాడు హామీలు నేను వచ్చిన గంట లోపలని రెగ్యులరైజ్ చేస్తా నేను వచ్చిన తర్వాత చూడండి నేను వచ్చిన తర్వాత అని చెప్పేసి వీళ్ళని ఉద్యోగులను మోసం చేసుడే రైతులను మోసం చేసుడే ప్రతి ఒక్క సంబంధ వర్గాల ప్రజలందరినీ కూడా మోసం చేసుకుంటా వచ్చి సంవత్సరం అనేది సంవత్సరం పాటు ఒప్పికే బట్టి ఒప్పిక బట్టి ఇవాళ రోడ్డు మీద మళ్ళీ ధర్నా వేసే పరిస్థితి వచ్చింది మార్పు వస్తుంది మా జీవితంలో కూడా మార్పు వస్తుంది మరి రెగ్యులరైజ్ చేస్తారేమో అని చెప్పేసి ఒక ఆశాభావంతో కాంగ్రెస్ సర్కార్ను మరి స్వాగతించారు ఇలా స్వాగతిస్తే ఏమైంది అదే చేతులతోటి మళ్ళీ రోడ్డు మీద తీసుకునే పరిస్థితి ఇవాళ రేవంత్ రెడ్డి గారు తీసుకొచ్చారు అడిగిన రెగ్యులరైజ్ చేయాలని మినిమం ప్లేస్ కే కల్పించాలని చెప్పేసి మీరు కల్పిస్తా ఉన్నారు ఆ డిమాండ్స్ అడుగుతా ఉన్నారు ప్రతి ఉద్యోగి జీవిత బీమా ఇరవై లక్షలు లైఫ్ ఇన్సూరెన్స్ ఒక ఇరవై లక్షలు ఆరోగ్య బీమా ఒక పది లక్షల సౌకర్యం కల్పించాలి పదవి విరమణ అయిపోయిన తర్వాత రిటైర్మెంట్ బెనిఫిట్స్ ట్వంటీ ఫైవ్ ఇవ్వాలని చెప్పేసి ఇలా డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో మరి ప్రభుత్వ విద్యాశాఖ నియామకంలో వేటేజ్ కల్పించాలని చెప్పేసి న్యాయపరమైనటువంటి డిమాండ్లను వీళ్ళు న్యాయంగా మీరు ఇస్తా అంటే ఇక్కడ కూర్చోలేరు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి సీట్ లో కూర్చున్నారు వారు ముఖ్యమంత్రి సీట్ లో కూర్చున్న తర్వాత మిమ్మల్ని మీరు కూర్చున్న సీట్ల నుంచి రోడ్డు మీద తీసుకెళ్లి కూర్చోబెట్టారు మీరు ఎంత అన్యాయం అంటే మూర్ఖత్వ పాలన నడుస్తా ఉన్నది న్యాయపరమైన డిమాండ్లను మరి సత్వరమే ఈ ఎస్ఎస్ఏ ఉద్యోగుల మరి ఆ యొక్క డిమాండ్లను వెంటనే పరిష్కరించి ఈ డిమాండ్లను సత్వరమే పరిష్కరించాలని చెప్పేసి బిఆర్ఎస్ పార్టీ పక్షాన మేమందరం కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం నాకు ఇక్కడ నుంచి సమగ్ర శిక్ష ఒక ఎంప్లాయ్ కాల్ చేసి అక్క మా డిమాండ్స్ ఇట్లా ఉన్నాయి చెప్పండి అని అంటే నిన్న నేను అసెంబ్లీలో మన ప్రేతమ నాయకురాలు కల్వకుంట్ల కవిత గారికి ఈ యొక్క మెసేజ్ను కూడా ఫార్వర్డ్ చేయడం జరిగింది అనుకుంటానికి మేడం కూడా అసెంబ్లీ బయటకు వచ్చిన తర్వాత వాళ్ళను కనీసం పట్టించుకుంటలేరు పిలిచి మాట్లాడతలేరు వాళ్ళ న్యాయపరమైన డిమాండ్లను మాట్లాడతలేరని చెప్పేసి అసెంబ్లీలో కూడా మాట్లాడడం జరిగింది ఏదేమైనా కూడా మరి మీ యొక్క న్యాయపరమైన డిమాండ్లకు మరి వాళ్ళు పరిష్కారం చూపే వరకు కూడా మేము మీతో పాటు ఉంటామని చెప్పేసి ఏ సమస్య అయినా ఇక్కడ కాదు ఇక్కడ నుంచి హైదరాబాద్ వరకైనా కూడా మీ వెంట మేము ఇస్తామని ఒక పిలుపు ఒక ఫోన్ కాల్ తోటి మీ వెంట మేము ఉంటామని చెప్పేసి తెలియజేస్తూ రేవంత్ రెడ్డి గారికి వీళ్ళ పక్షాన విజ్ఞాపన చేస్తా ఉన్నాం సత్వరమే న్యాయపరమైన ఈ డిమాండ్లను మరి పరిష్కరించాలని చెప్పేసి మరొకసారి బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ తెలంగాణ